ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా నాయకుడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర సమయంలో భారతదేశంలో 4000 కిలోమీటర్ల పాదయాత్ర చేస్తున్న సందర్భంలో వెనుకబడ్డ తరగతి వాళ్లకు భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా వారికి రావాల్సినటువంటి రిజర్వేషన్లు, వారికి ఉన్నటువంటి జనాభా శాతం ప్రకారం వారికి రిజర్వేషన్లు రావాలని ఒక ఆకాంక్షతోటి ఆయన మాట్లాడటం జరిగింది. దాన్ని ఆచరణలో పెట్టే ప్రయత్నం తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫిబ్రవరి 2024లో జనగణనతో పాటు కులగణన కూడా చేయాలని ఒక ఆలోచనకు వచ్చి కులగణన చేస్తే 42% రిజర్వేషన్ విద్య, ఉద్యోగ, రాజకీయంలో అవకాశాలు బీసీలకు రావాలని అసెంబ్లీలో కూడా ప్రతిపాదన పెట్టి అసెంబ్లీ తర్వాత దాన్ని క్యాబినెట్లో కూడా ఆమోదం చేయించి గవర్నర్ గారి దగ్గరికి పంపించడం జరిగింది. ఇప్పుడు గవర్నర్ గారి దగ్గర ఉన్నటువంటి ఆర్డినెన్స్ ని ఫర్దర్ గా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గరికి పంపించారు. కానీ మీ అందరు గమనించాల్సింది ఏంటంటే గతంలో బీహార్లో కూడా ఇటువంటి ప్రక్రియ జరిగినప్పుడు నితీష్ కుమార్ గారు ఈరోజు ఎన్డీఏ భాగస్వామ్యంలో ఉన్నారు. కానీ ఆ రోజు ఎన్డీఏ భాగస్వామ్యంలో లేనప్పుడు కూడా ఆయన 42% రిజర్వేషన్ బీసీలకు పెద్దపీట వేయాలన్న ఉద్దేశంతో ఆ రోజు గవర్నర్ గారికి ఆయన కూడా అసెంబ్లీలో క్యాబినెట్లో ఆమోదం చేసి పంపిస్తే అక్కడ గవర్నర్ దాన్ని ఆమోదించింది. మరి ఇప్పుడు మన దగ్గరకు వచ్చేసరికెల్లా అసెంబ్లీలో క్యాబినెట్లో ఆమోదించినాక ప్రెసిడెంట్ దగ్గరికి పంపించాల్సిన అవసరం ఏమొచ్చిందని నేను అడుగుతున్నా. ఒకటి, ఒకవేళ పంపించిన గత 4 నెలలుగా దాన్ని పెండింగ్ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒకవేళ 9th షెడ్యూల్నే చేర్చాల్సిన అవసరం వస్తే చెయ్యాలన్న పట్టుదల, ఎందుకంటే అందరికంటే పెద్ద ఓబీసీ నాయకుడు ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఓబీసీలకే న్యాయం చేయాలన్న ఆలోచన ఉంటే 9th షెడ్యూల్లో పెట్టి చేయొచ్చు కదా. గతంలో బీహార్లో జరిగినప్పుడు దాన్ని ఆమోదించిన గవర్నరు, మనకు ఒక ప్రెసిడెంట్ ఉంది గతంలో జరిగినటువంటిది, మరి ముందుకు ఇప్పుడు ఎందుకు జరుగుతలేదు అనేది మన క్వశ్చన్ మార్క్. ఎన్డీఏ కూటమి నాయకులు బీసీలను కేవలము ఓట్ల కోసమే వాడుకుంటారా, లేకపోతే వారికి ఏమైనా న్యాయం చేయాలి అనే ఆలోచన వారికి ఉందా లేదా అనేది మనమందరం కూడా ప్రశ్నించేది ఈరోజు. ఈరోజు మరొకసారి ఈ తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఢిల్లీలో తెలంగాణ నుంచి మీ అందరినీ పిలిచి మీ గలం విప్పే ప్రయత్నాన్ని చేస్తున్నందుకు నేను నరేందర్ గారిని మరొకసారి అభినందనలు అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ చేయడమే కాదు, మీలాంటి సంఘాలు ముందుకొచ్చి వీటిపై పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు దిగి రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలంగాణలో ఉన్న ప్రభుత్వానికి పట్టుదల ఉండి చేసినప్పుడు మరి ఢిల్లీలో ఉన్న ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది ఇక ముఖ్యమైన అంశము. మేము మా అన్న మల్లురవన్న కూడా ఉండి ఇక్కడ మా కన్వీనర్, మేమందరం కూడా దీని మీద మొన్న అడ్జర్న్మెంట్ మోషన్ కూడా మూవ్ చేయడం జరిగింది. ప్రైమ్ మినిస్టర్ గారికి కూడా మేమందరం ఇప్పుడే సంతకాలు పెట్టి లెటర్ కూడా ఇచ్చేసాము. మేము పట్టుదలతోటి చిత్తశుద్ధితోటే ఉన్నాము మీకు మద్దతు ఇవ్వడానికి. మాతో పాటు మీరు గెలిపించినటువంటి 8 మంది, మేము 8 మంది బీజేపీ ఎంపీలు కూడా ఉన్నారు అక్కడ. మరి 8 మంది బీజేపీ ఎంపీలు కూడా దీనికి మద్దతు ఇచ్చి మాతో పాటు ప్రధానమంత్రి దగ్గరికి రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి బీసీ బిడ్డలు ఓటేయకపోతే 8 మంది గెలిచేటోళ్ళు కాదు. కాబట్టి గెలిచిన 8 మంది ఎంపీలు కూడా ఒక తాటి మీదకి వచ్చి రాజకీయాలకు అతీతంగా ఇవాళ బీసీ రిజర్వేషన్లు నెగ్గించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి నరేందర్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు, అమ్మలక్కలు అందరికీ కూడా, ఇక్కడికి వచ్చినటువంటి సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
మీరు మీ సమయం 5 minutes please.
మరి ఇప్పుడు మన పార్లమెంట్ సభ్యులు, లోక్సభ ఎంపీ అన్న మల్లు రవీణ గారు మాట్లాడారు.
మాట్లాడు, డైరెక్ట్ మాట్లాడు.